Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనకు మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే డిసెంబర్ పదకొండవ తేదీ నాడు గీతా జయంతి అయితే ఉంది. దాన్ని మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉండే వారందరూ కూడా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు గీతా జయంతిని. అయితే గీతా జయంతిని ఇంత స్పెషల్గా ఇంత గొప్పగా జరుపుకోవటానికి ముఖ్య కారణం ఏంటనేది కూడా నేనైతే మీకు వివరిస్తాను. అయితే మనకు గీతా జయంతి అంటే భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించాడు. అది ఎందుకు ఉపదేశించాడంటే మహాభారతంలో దీని గురించి చాలా గొప్పగా చెప్పబడింది. అంటే అర్జునునికి యుద్ధం చేయవలసిన సమయం అనేది మనకు సమీపించింది. అయితే అర్జునుడు అన్నలను, తమ్ముళ్లను, గురువులను, బంధువులను, ఉపాధ్యాయులను, గురుపుత్రులను వీళ్ళందరినీ నేను చంపలేను, వీళ్ళతో నేను యుద్ధం చేయలేను అని చెప్పేసి అర్జునుడు శ్రీకృష్ణునితో చెప్పగా శ్రీకృష్ణుడు గీతను బోధించాడు. ఇప్పుడు నువ్వు యుద్ధం ప్రారంభించిన సమయం, ప్రారంభించాల్సిన సమయం వచ్చింది, ఇది నీ కర్తవ్యం అని చెప్పేసి భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించాడు. అయితే ఈ యుద్ధం అనేది మనకు మార్గశిర శుద్ధ త్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత పుష్యమాసంలో పాడ్యమి వరకు జరుగుతుంది. అంటే పద్దెనిమిది రోజులు యుద్ధం అయితే పాండవులకు కౌరవులకు చాలా పెద్ద ఎత్తున జరిగిన యుద్ధం. అయితే ఈ గీతాపదేశం అనేది మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు, చతుర్దశి నాడు అంటే రెండు రోజుల పాటు శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశం అయితే చేశాడు. తర్వాత ఏకాదశి రోజు యుద్ధం అయితే ప్రారంభించడం జరిగింది. అర్జునుడు సామాన్యమైన మానవుడు కాదు, ఇంద్రుని అంశతో పుట్టాడు. న నరనారా నారాయణులను నరుడు వరప్రభావంతో పుట్టాడు. ఒక్క లోటు కూడా లేనివాడు. భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా నమ్మి ఆయన వెనుక నమ్ముతూ వచ్చాడు. మానవోత్తముడు ఇలాంటి వానికి భగవంతుడు బోధించాడు. ఇలాంటి గీతను భగవంతుడు అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి బోధన చేశాడు. అదే భగవద్గీత. గీతాసారం అంతా తెలుసుకుని చదవగలిగితే, ఒక్క ముక్క అయినా మనం అర్థం చేసుకోగలిగితే, ఒక్క చుక్క గంగాజలం గంగాజలం ఉంటుంది కదా, దాన్ని మనం స్వీకరించినట్టుగా అవుతుంది. అంటే మనం భగవద్గీతను ఖచ్చితంగా పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం చేయాలి. ఏ రోజు అంటే గీతా జయంతి రోజు మనకు గీతా జయంతి స్పెషల్గా ఈ భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు తప్పకుండా పారాయణం అయితే చేయాలి. ఇది దీని ముఖ్య ఉద్దేశం. మన జన్మ అనేది భగవంతుడు మనకు ఇచ్చిన ఒక బహుమతి లాంటిది. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను కూడా మనకు ఇచ్చాడు. ఈ భగవద్గీతను మనం తప్పకుండా పారాయణమైతే చేయాలి. మనకు స్వాధ్యాయలో చెప్తూ ఉంటారు, స్వాధ్యాయ అంటే ఏమిటి, భగవద్గీత గొప్పతనము గురించి మనం తెలుసుకోవచ్చు. మనకు అసలు ఇప్పటి వరకు భగవద్గీత టచ్ లేకుండా చదవలేని వారు, చదవటం రాని వాళ్ళు అయితే మనం యూట్యూబ్లో ఉంటుంది కదా భగవద్గీత శ్లోకాలను స్లోగా పెట్టుకొని వాటిని చూసుకుంటూ మనం బుక్కులో లైన్గా చదువుకున్నట్టయితే ఆ విధంగా చేసినా కూడా మనకు పారాయణం అనేది జరుగుతుంది. అయితే మనకు భగవంతుడు ఈ జన్మను ప్రసాదించాడు, భగవద్గీతను కూడా ఇచ్చాడు. ఖచ్చితంగా ప్రతి మానవుడు, మనం భూమి మీద ఉన్న ప్రతి హిందువు భగవద్గీత పారాయణం చేయటం నేర్చుకోవాలి. అదేవిధంగా గీతా జయంతి రోజు ఖచ్చితంగా పద్దెనిమిది అధ్యాయాలు అధ్యయనం చేసుకోవాలి. చదవటం రాని వాళ్ళు ఒకే ఒక్క సంకల్పం అయితే చేసుకోవాలి. ఏంటి అంటే, మళ్ళీ వచ్చే సంవత్సరం గీతా జయంతి వరకు నేను ఈ యొక్క భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు చదవటం అయితే నేర్చుకుంటానని మనం సంకల్పం చేసుకున్నట్టయితే రోజు అధ్యాయంలోని ఒక్కొక్క శ్లోకం చదివినా కూడా మనకు మొత్తం ఒక సంవత్సరంలో లోపు బైహాడ్ అయితే అయిపోతుంది. మనమే చదవటం కాకుండా మన పిల్లలకి కూడా చిన్న చిన్న శ్లోకాలు, అందులో ఉండే అర్థాలు, వాటి భావము చెప్పటం వల్ల మన నెక్స్ట్ తరాలకి కూడా భగవద్గీతను పరిచయం చేసిన వాళ్ళమైతే అవుతాము. ఇంతే కాకుండా మన పిల్లలకి మహాభారతం గురించి, పాండవుల పేర్ల గురించి, కౌరవుల పేర్లు, యుద్ధం జరగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటి చిన్న చిన్న విషయాలను మనం స్టోరీలాగా ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే వాళ్ళు కూడా రాబోయే కాలంలో వాటిని తెలుసుకోవటం, వా వాటిని ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు ఏమి తెలిసినా తెలియకపోయినా భగవద్గీత చదవటం ఒకసారి నేర్చుకోవటం స్టార్ట్ చేసినట్టయితే దాంట్లో ఉండే అర్థాలు, భావాలు నేర్చుకున్నట్టయితే మనకు మొత్తం పరమార్థం అనేది మనకు అర్థమైపోతుంది. మన వీడియోలో చూపిస్తున్నాను కదా, రకరకాల భగవద్గీత బుక్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. మనకు ఏ బుక్ చూసినా భగవద్గీతకు సంబంధించిన చిన్న బుక్స్ కానీ పెద్ద బుక్స్ కానీ అందులో ఖచ్చితంగా పద్దెనిమిది అధ్యాయాలు అయితే నిక్షిప్తమై ఉంటాయి. కొంచెం పెద్ద బుక్లో అయితే పెద్ద పెద్ద అక్షరాలతో ఉంటాయి, చిన్న బుక్లో అయితే చిన్న అక్షరాలతో ఉంటాయి. ప్రతి ఒక్క భగవద్గీత బుక్లో మనకు పద్దెనిమిది అధ్యాయాలు అయితే ఉంటాయి. ఎవరైనా చదువుకోవలసిన వారు ఖచ్చితంగా గీతా జయంతి రోజు పద్దెనిమిది అధ్యాయాల పారాయణం అయితే చేసుకోవటం చాలా అంటే చాలా మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి, అంటే అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ కానీ అలాంటిది ఏదైనా చేసి, లేదా పండ్లు పలహారు ఆలు ఆ విధంగా చేసి ఈ విధంగా గీత అనేది చదువుకున్నట్టయితే చాలా అంటే చాలా మంచిది. మనం గీతా జయంతి రోజు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల పారాయణం అయితే చేయాలి.
మేమైతే సామూహికంగా మా ఊర్లో ఈ పద్దెనిమిది అధ్యాయాలు అయితే పారాయణం అయితే చేస్తున్నాము. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ ఆ విధంగా అందరం కలిసి ఈ భగవద్గీత పారాయణం అయితే స్టార్ట్ చేస్తున్నాము. నైట్ నైన్ నైన్ థర్టీ ఆ విధంగా అవుతుంది. మీరు కూడా వీలైన వాళ్ళు ఖచ్చితంగా భగవద్గీత పారాయణం అయితే వీలైనంత మట్టుకు చేయటానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching. మీకు వీలైతే ఖచ్చితంగా భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు గీతా జయంతి రోజు ఖచ్చితంగా పారాయణం చేసుకోగలరు. ఈరోజు మన శక్తి కొలది పూజ చేసుకొని భగవంతుడి శ్రీకృష్ణుని నామస్మరణ చేసుకోవటం ఎంతైనా మంచిది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.